ఇంతకు మహేశ్వరంలో ఏం జరుగుతుంది? ఒకప్పుడు BRS party అంటే ఎగిరి గంతేసినటువంటి ప్రజలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే అగర్మియగూడ గ్రామానికి చెందినటువంటి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున మరి BRS party నుంచి కావచ్చు, బీజేపీ పార్టీ నుంచి కావచ్చు, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అందరూ కూడా చేరడం జరిగింది. మరి ఇక్కడ జెంట్స్ కావచ్చు, చాలా మంది కూడా ఇక్కడికి అంటే కేఎల్ఆర్ కిచ్చనగర్ లక్ష్మారెడ్డి ఆఫీస్ దగ్గరికి చేరుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ గ్రామానికి చెందినటువంటి సీనియర్ నాయకుడు మరి ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే, Neerati Ramesh,
Neerati Ramesh. ఏం చేస్తుంటావు అన్న?
వ్యవసాయము,
వ్యవసాయం. ఏం పోస్ట్ ఉంది ఇంతకుముందు గతంలో మీకు?
వార్డు నెంబర్గా పనిచేశాను
వార్డ్ నెంబర్గా పనిచేసారు. ఏ పార్టీ నుంచి చేసారు?
BRS నుంచి.
BRS నుంచి. మరి ఎందు గురించి ఇంత సడన్లీగా డిసిషన్ తీసుకొని BRS party నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సినటువంటి అవసరం ఏముంది?
ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇది అభివృద్ధి చెందుతుంది, దీంట్లోకి వస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనతోని మన గ్రామ అభివృద్ధి కోసము నేను వెళ్ళడం చేరడం జరిగింది.
గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో మీకున్నటువంటి పదవి ఏంది? ఎన్ని రోజులు సంది మీరు రాజకీయంలో ఉన్నారు?
5 ఏళ్ల నుంచి ఉన్న అక్కడ వార్డు నెంబర్గా బీఆర్ఎస్లోను, అది అయిపోయిన తర్వాత ఇంకా దీంట్లోకి రావడం జరిగింది.
మరి ఎందు గురించి ఈరోజు కాంగ్రెస్లోకి వచ్చి అసలు కాంగ్రెస్ నుంచి ఈ సంవత్సరం మరి ఏం చేద్దాం అనుకుంటారు? దేనికి పోటీకి సిద్ధమురు?
మన ఊరు భవిష్యత్తు కోసము ఊర్లో మొత్తం సంక్షేమ పథకాలు అందాలన్నా దాని గురించి ఇప్పుడు ప్రభుత్వం మనదే ఉంది, దాంట్లోకి వస్తే ఏదన్నా అవుతుంది, మంచిగా అవుతుంది అని సర్పంచ్గా అవుతే ఏదైనా చేద్దామన్న ఉద్దేశంతోనే వచ్చాను ముందుకి.
గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కదా, బీఆర్ఎస్ పార్టీలో భాగంగా మీకు మరి ఎలాంటి పథకాలు మళ్ళీ ఏమేమి అందినాయి అనుకున్నారు, మళ్ళీ ఏమేమి అందుకోలేదు అనుకుంటారు?
ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు ఇండ్లు ఇస్తున్నారు, ఇయ్యలేదు. రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఇయ్యలేదు. ఇందిరమ్మ ఇండ్లు గినాక కొంచెం చాలామందికి ఇప్పుడు మన ఊర్లో వచ్చినాయి, దానికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి దాంట్లో చేరితే ఇంకా భవిష్యత్తు బాగుంటుంది, మన ఊరు బాగు చేసుకోవచ్చు. రుణమాఫీ చేసినారు కాబట్టి అందరికీ కాంగ్రెస్ వైపు చూపిస్తున్నారు కాబట్టి నేను అందులోకి రావటం జరిగింది.
గతంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక హోంశాఖ మంత్రిగా చేసినటువంటి సీనియర్ నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి గతంలో విద్యాశాఖ మంత్రి. మరి అంత సీనియర్ నాయకురాలు ఉన్నా మరి మీకు ఎందుకు సపోర్ట్ లేదు?
పార్టీ చేంజ్ అయింది కదా, అట్లని అభివృద్ధి చెందలేదు అనుకుంటున్నాను, అంతే.
సబితా ఇంద్రారెడ్డి గురించి ఏం చెప్తావు నాలుగు మాటల్లో?
ఏం లేవు, ఏం చెప్పలేను,
ఏం చెప్పలేవు. ఎందుకు ఏం చెప్పలేకపోతున్నావు అంటే సబితా ఇంద్రారెడ్డి మంచిదా కాదా, అభివృద్ధి చేసిందా చేయలేదా?
నాకు ఇక తెలియదు అంతగానో, అంతే.
తెలియదు.
సో రైట్, ఎక్స్పీరియన్స్ లేదంటుడు. మరి ఎక్స్పీరియన్స్ లేకపోతే మరి రాజకీయం ఎందుకు? రాజకీయం అన్నప్పుడే ఎక్స్పీరియన్స్ కావాలి, ఎక్స్పీరియన్స్ అన్నప్పుడే రాజకీయం.
ఒక ఎమ్మెల్యే గురించి నేను ఆమెకు తప్పుగా ఏంటంటే ఆమె గురించి చెప్పలేను అన్ను, కానీ రాజకీయం గురించి అంటే ఇప్పుడు మన భవిష్యత్తు ఏముంటుంది?
నేనేం అడుగుతున్నా అంటే ఒక ఎమ్మెల్యేగా మీకు చేసినటువంటి అభివృద్ధి పనిలో భాగంగా ఏం చేసింది, ఏం చేయలేదు?
రుణమాఫీ చేయలేదు, ఫ్రీ కరెంట్ ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు, ఇవి అన్నీ ఏం చెందలేదు. కాబట్టి మాకు మా గ్రామ అభివృద్ధి కోసం ఇలా చేరడం జరిగింది.
మీరు మొదటిసారి ఏ పార్టీ తోటి ఏ పార్టీ కండువా కప్పుకొని రాజకీయంలోకి వచ్చారు?
BRS.
BRS. ఎన్ని సంవత్సరాల సంది BRSలో ఉన్నారు?
5 ఏళ్ళుగా ఉన్నాను.
5 ఏళ్ళు. సో మీరు రాజకీయంలోకి వచ్చిందే జస్ట్ 5 ఏళ్ళ నుంచి ఉన్నారు. సో ఫైనల్గా కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం ఏంది?
అభివృద్ధి కోసమే వచ్చాము, పథకాల గురించి.
ఏం నచ్చినాయి కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి పథకాలు?
ఇప్పుడు ఫ్రీ కరెంట్ కానీ, ఫ్రీ బస్సు కానీ, ఇప్పుడు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంకా సంక్షేమ పథకాలు ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి చేస్తారన్న ఉద్దేశంతోనే వచ్చాను.
కేఎల్ఆర్ గురించి ఏం చెప్తావు? కేఎల్ఆర్ గురించి
మంచి నాయకుడు, మా గ్రామాన్ని కొంచెము అభివృద్ధి చేస్తాడని నమ్మకంతో ఇలా చేరడం జరిగింది.
సో నమ్మకంతో.
నమ్మకంతో.
రైట్, తనకున్నటువంటి అనుభవంలో భాగంగా కేఎల్ఆర్ ఒక మంచి నాయకుడు, ఫ్యూచర్లో మాకు మంచి ఫ్యూచర్ ఉంది కాబట్టి ఇందులో జరం. మేడం నమస్తే, ఏం పేరు మీ పేరు?
నా పేరు గీత.
ఏం చేస్తుంటావు అమ్మా?
కూలి కోత.
కూలి కోతావు. ఎట్లా నడుస్తున్నాయి కూలి పనులు?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉన్నాయి. ఏం చెప్తావు రాజకీయంలో భాగంగా మీ సార్ తోటి ఈరోజు వచ్చి హ్యాపీగా కండవ కప్పుకున్నావు, మరి కాంగ్రెస్ పార్టీలో మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నావా?
న్యాయం జరుగుతుంది అనుకుంటున్నా సార్.
గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండే కదా, ఏం అన్యాయం జరిగింది, ఏమైంది ఇంతకు?
అదే ఇండ్లు ఇస్తున్నారు, ఇవ్వలేదు. రుణమాఫీ చేస్తాను, చేయలేదు.
ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే మా గ్రామంలో ఒక 11 అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని చెప్పేసి తన మాటల్లో చెప్పడం జరిగింది. అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నమస్కారం. శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ రెడ్డి. ఏం చేస్తుంటావు అన్న?
ట్రాన్స్పోర్ట్ బిజినెస్, వ్యాపారం.
ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఎట్లా నడుస్తుంది?
సూపర్ ఉంది.
చెప్పాలి మరి గతంలో మీరు ఏ పార్టీలో ఉండే మరి ఈ రోజు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావాల్సినటువంటి అవసరం ఏముంది?
నేను పుట్టుకతోనే కాంగ్రెస్ పార్టీ అన్న. 2009 నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రాణమిచ్చే కార్యకర్తను, ప్రాణమిచ్చే లీడర్.
2009 నుంచి.
2009 నుండి సబితా ఇంద్రారెడ్డి సమక్షంలో ఒకప్పుడు చేరడం జరిగింది. ఆమెతోనే ఉన్న ఈ కండువ కప్పుకున్నంత వరకు, సత్యాంత వరకు ఈ కండువతోనే ఉండాలని ఒక సంకల్పంతో దిగిన, అలానే ఉండాలనుకున్నా. సో మధ్యంతరం ఒక ఎమ్మెల్యేలు, ఒక మినిస్టర్లు కావాలని ఒక స్వార్థాలతో నమ్ముకున్నటువంటి కార్యకర్తలను నిజంగానే ఒక అమ్మ ఒక కొడుకును ఎట్లయితే ప్రేమించిందో మేము అంతకంటే ప్రేమించడం జరిగింది. సో మమ్మల్ని మోసం చేసి మరి ఆ స్వార్థ ఆ డెవలప్మెంట్ గురించి పోయిరా మాకు తెలియదు, వాళ్ళ సొంత ప్రయోజనాల గురించి పోయిరా మాకు తెలియదు. కానీ నిజంగా చాలా బాధపడడం జరిగింది. ఇలాంటి ఏ స్వార్థం లేనటువంటి కార్యకర్తలను మోసం చేయడం, అట్లా పోవడం అయితే మేమైతే నిజంగా బాధపడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో కాబట్టి ఒక మహానుభావుడు లాంటి మా కేఎల్ఆర్ సార్ గారు మా నియోజకవర్గానికి రావడం మా నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టమని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సార్ రావడం, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా.
ఒక్క నిమిషం, మీరు చెప్పారు కదా 2009 నుంచి నేను కాంగ్రెస్లోనే ఉన్నా అని చెప్పేసి, మొదటిసారి మీరు కండువా కప్పుకున్నప్పుడు ఎవరి ఆధ్వర్యంలో కప్పుకోరు, ఎవరు కప్పారు మీ మెడలో?
సబితా ఇంద్రారెడ్డి ఆధ్వర్యంలో సబితా ఇంద్రారెడ్డితోనే నేను కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది.
మరి ఇంత మంచి పార్టీని నమ్ముకున్నటువంటి పార్టీని తన కార్యాచరణలో భాగం కావచ్చు, తనకు లాభప్రేక్ష గురించే కావచ్చు, పార్టీ నిలిచిపోయింది. అప్పుడు ఏమనిపించింది మీకు?
నిజంగా అన్న, అసలు నీతి నిజాయితీగా ఒక ధర్మంగా ఒక కార్యకర్త, పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్త నిజంగా గుండె పగిలేటట్టు బాధపడతాడన్నా, దాంట్లో ఎలాంటి సందేహం ఉండదు. నిజంగానే వాళ్ళు నిజంగా ఏ ఉద్దేశంతో పోతున్నారు అనేది మనకు లోపలగా అంతర్గతంగా అలా పెద్దవారితో డిస్కషన్ చేసి పోతుండొచ్చు, కానీ నీతిగా ధర్మంగా కండవ కప్పుకున్నటువంటి కార్యకర్తతో ఏ డిస్కషన్ చేయరు. చేయకపోవడం ఒక ఎత్తు అయితే, ఇలాంటి ధర్మంగా ఉన్నటువంటి కార్యకర్తలను మోసం చేయడం మాత్రం నిజంగా నేనైతే తప్పు అని ఆ పెద్ద లీడర్లను మాత్రం గట్టిగా గంట పరంగా చెప్తున్నాను.
సో వాస్తవానికి అయితే ఒక పెద్ద లీడర్ వెళ్తుందంటే పెద్ద లీడర్తో పాటు కిందున్న లీడర్లు కూడా తక్షణమే వెళ్ళిపోతారు. మరి మీరెందుకు వెళ్లకుండా ఈ పార్టీలోనే ఉండాలని ఎందుకు అనిపించింది?
కాంగ్రెస్ పార్టీ అంటే ఒక పేదోడి పార్టీ అన్న. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్ముకున్నోకి అన్నం పెట్టే పార్టీ అన్న. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజా పేదలకు ఏ అన్నం కానీ లేకున్నా ఇటు ఒక చేతి చూపించి ఆ ప్రజల గురించి తోడ్పాటు చేసే ఒక పార్టీ అన్న. BRSParty 9 సంవత్సరాలు పరిపాలన చేసి ఏనాడు మా ఊరికి, మాది చిన్న ఊరే అన్న, దాదాపు 2 కోట్ల ఉన్న పొలము ఈరోజు 5 కోట్ల రూపాయలు అయ్యిందంటే ఈ కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి దయ వల్లనే అంటని మా పొలాల రేట్ అయినాయి. వాస్తవానికి మా క్యాండిడేట్ కూడా కూలిపోతుంది అన్నది, కానీ 2 ఎకరాల పొలం ఉంది మా క్యాండిడేట్కు. ఇలా 10 కోట్ల ఆస్తిపత్రాలు మా క్యాండిడేట్, 10 కోట్ల ఆస్తిపత్రాలు, 10 కోట్ల ఆస్తిపత్రాలు కూలిపోతుంది.
10 కోట్ల ఆస్తిపరాలైనా మళ్ళీ కూలిపోతుంది. వారిని.
సో కాబట్టి మా క్యాండిడేట్ ఖచ్చితంగా గెలుస్తుందన్న మా అగర్మయగూడెంలో ఎలాంటి సందేహం లేదు. ఫస్ట్ మొదటగా మా కందుకూరు మండలంలో మా అగర్మయగూడెంలో సర్పంచ్ క్యాండిడేట్ని తీసుకొచ్చి మా కేఎల్ఆర్ సార్కి ఒక బహుమతిగా ఇస్తానని గంట పరంగా చెప్తున్నానన్న.
సో మొత్తం మీద ఈ మహిళను సర్పంచ్కి పోటీకి నిలబెట్టడానికి సిద్ధమైనవు.
100%.
సో మొత్తం మీద గెలిపిస్తా అంటావు, ఛాన్స్ లేదంటావు.
100% ఛాయిసే లేదు, అవతల ఛాయిస్ ఇచ్చే ముచ్చటనే లేదు.
ఫైనల్ ఇంకొక ముచ్చట అడుగుతా, సబితా ఇంద్రారెడ్డి మీ ఊర్లోకి వస్తుంది, మీ ఊర్లోకి వచ్చినాక మళ్ళీ ఓట్లు ఏమని అడుగుతుంది, నువ్వు ఏమని మాట్లాడతావు అప్పుడు?
చెప్పండి. సబితా ఇంద్రారెడ్డి ఎదురుగా మాట్లాడకపోవచ్చు అన్న. మేడం ఎప్పుడైతే వస్తుందో మా సార్ గారికి గిట్ట నేను ఫోన్ చేస్తా, మా సార్ గారిని కూడా దించుతా నేను ఆడ.
సార్ గారు వచ్చిన అనంతరం అక్కడ 10 మంది ఉంటే ఇక్కడ 200 మంది జాయిన్ అవుతారు సార్ గారు వస్తే మా ఊర్లో. సో సార్ గారి యొక్క ఆధ్వర్యంలో క్యాండిడేట్ను మేము ఖచ్చితంగా గెలిపిస్తాం ఏదేమైనా అని చెప్తున్నాను.
సో ఈ రోజు ఈ ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ, ఇక్కడ ఉన్నటువంటి ఈ మనుషులందరూ కూడా మీ ఆధ్వర్యంలోనే పార్టీలో జాయిన్ చేయించినావు.
సంతోషం. అవునన్నా, ఇప్పుడు నన్ను నమ్ముకునే మా క్యాండిడేట్ మాజీ వార్డు నెంబర్ అయినటువంటి రమేష్ గారు కానీ, మా సర్పంచ్ అమ్మ అయినటువంటి మా అక్క గీత గారు కానీ మమ్మల్ని చూసి వాస్తవానికి వీళ్ళతో పోతే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, మా ఊరికి న్యాయం జరుగుతుంది, నన్ను గెలిపిస్తారు, అభివృద్ధి కలిసి చేసుకుందాం మామ అంటే అని చెప్పిన మంచి పేరు ఉందన్న ఊర్లో. ఏదేమున్నా రమేష్ అనే పిల్లగాడు అందరికీ సాయం చేస్తాడు, ఊరును పట్టుకొని ఉంటాడు. ఒక పేదోళ్లకు గీదోళ్లకు రేషన్ కార్డు అది ఇది అమ్మ నేను అందిస్తా చేస్తా అంటారు, ముందుకొచ్చే మంచి పర్సన్. ఊరు మొత్తం ఎంక్వైరీ చేసినా గిట, ఇప్పుడు వచ్చి మీరు ఎంక్వైరీ మా ఊర్లో చేసినా గిట రమేష్కు దాదాపు మా ఊర్లో 580 ఓట్లు ఉంటే దాదాపు ఖచ్చితంగా 50 నుంచి 100 ఓట్ల మెజార్టీ వస్తుందని నేను గట్టిగా గంటపరంగా నమ్ముతున్నా అన్న. ఖచ్చితంగా గెలిపించుకొని సార్ దానికి తీసుకొచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటున్నా అన్న.
సో ఏదేమైనా కూడా బీఫామ్ తీసుకొని ఎలక్షన్లో నిలబెడుతూ గెలిపిస్తాం, మళ్ళీ ఈయనే వచ్చి గెలిచినాక నాతో మాట్లాడుతా అంటావు, అంతే అంటావు.
సంతోషం 100% అన్న, 100%.
సో రైట్, మనతో పాటు మరి గ్రామానికి చెందినటువంటి సీనియర్ పెద్ద మనిషి ఉన్నాడు. పెద్ద మనిషి నమస్తేనే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
లింగారెడ్డి.
ఎట్లున్నావు?
నేను బాగానే ఉన్నా.
బాగానే ఉన్నావు. చెప్పాలి మళ్ళీ ఏం చెప్తావు ఇలా మళ్ళీ కండగా కప్పుకున్నావు?
నేను బ్రహ్మానందరెడ్డి పీరియడ్ నుంచి కన్నా ముందు సంధి కాంగ్రెస్లో ఉన్నా.
అబ్బో,
ఇప్పటికి కూడా నీలం సంజీవ్ రెడ్డి ఎంబడి కూడా తిరిగినా. నేను ఇప్పటికీ ఎప్పుడు కాంగ్రెసే.
కాంగ్రెసే.
కాంగ్రెస్. నేను ఒక మాట చెప్తా, మన ముఖ్యమంత్రి గారు దిగిపోయింది కదా కేసీఆర్, 3 ఎకరాల భూమి ఇస్తున్నాడు, ఏది ఇయ్యలేదు, ఒక గుంట ఇయ్యలేదు. ఇందిరాగాంధీకి పీరియడ్లో నేను గుంట ఎకరన్నర ఎకరన్నర రాసిన నేనే.
నువ్వు రాసిచ్చినావు?
నేనే రాసిన.
సర్వేరు వారిని.
నేనే రాసిన. కాలనీలకు కూడా ఇండ్లు తీసింది నేను. ఎవరు చేయలేదు.
అయితే నేను ఒకటే ముచ్చట ఆడితే, ఇప్పుడు నీ దగ్గర ఉన్నాడు కదా ఈ పిల్లగాని పేరు ఏం పేరు?
రమేష్.
రమేష్. మరి నీ పక్కకు ఉన్నాడు, మళ్ళీ సర్పంచ్కి పోటీ చేస్తున్నాడు, మరి నీ తరపు నుంచి ఎట్లా సపోర్ట్ చేస్తావు?
నేను అన్ని విధాలు సపోర్ట్ చేస్తాను.
అన్ని విధాలుగా గెలిపించుకుంటావా?
కూడా.
అంతే అంటావా? ఛాన్సే లేదంటావు.
ఛాన్సే లేదు.
మరి ఇప్పుడు టీవీ చూస్తారు కదా మీ గ్రామానికి చెందినటువంటి ప్రజలందరూ, ప్రజలకు ఏం చెప్తావు రమేష్ గురించి?
రమేష్ మంచి క్యాండిడేటు, ఆయనకే గెలిపోయింది. ఈ ముందు కూడా భవిష్యత్తులో ఆయనకి తెలియకుంటే నేను చెప్తా.
అంతే అంటావు. సో రైట్, ఏది ఏమైనా మరి రమేష్ గురించి ఇంత క్లారిటీగా చెప్తున్నా అంటే తన ఎక్స్పీరియన్స్ చూడొచ్చు ఇక్కడ. మరి ఈ పెద్ద మనిషికున్నటువంటి వయసులో భాగంగా ఎటికలు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, ఆయన ఎటికలు ఉన్న ఎక్స్పీరియన్స్ కూడా నా వయసు లేకుండా వచ్చాను క్లియర్గా చెప్తున్నా.
లేదు.
లేదు కదా, అంతేనా?
లేదు.
రైట్, మరి ఒక్కసారి ఆలోచించండి. ఏదేమైనా మరి ఇప్పుడు వచ్చేది ఓట్ల పండుగ. ఈ ఓట్ల పండుగలో భాగంగా మరి రమేష్ అన్నకు మీ పవిత్రమైన ఓటు పైసలకు కోటలకు లొంగకుండా మనిషి ముఖం చూసి గెలిపిస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కెమెరామెన్ సైతం మీ జర్నలిస్ట్ Gongadi Srinanna.